హాయ్ ఫ్రెండ్స్, నా ప్రీవియస్ వీడియోలో ప్రపంచంలోని అతిపెద్ద ఇస్కాన్ దేవాలయాలు ఉన్నటువంటి నగరాల్లో ఒకటైనటువంటిది Tirupati ISKCON temple. ఆ టెంపుల్ గురించిన పూర్తి వివరాల్ని నా ప్రీవియస్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియోలో శ్రీల ప్రభుపాదుల వారు ఇస్కాన్ టెంపుల్ యొక్క ప్రయోజనాల గురించి తెలియచేశారు. ఆ ప్రయోజనాల గురించి అలాగే శ్రీకృష్ణుడి యొక్క లీలల్ని మనకి తెలియచేసేటటువంటి శ్రీకృష్ణ మ్యూజియం గురించిన పూర్తి వివరాలు మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈయనే అభయ చరణానంద భక్తి వేదాంత స్వామి ప్రభుపాద. ఈయననే శ్రీల ప్రభుపాద అని కూడా అంటారు. వీరే హరికృష్ణ ఉద్యమం యొక్క స్థాపకుడు, ఆధ్యాత్మిక మార్గదర్శి. తన ఆధ్యాత్మిక గురువు గారి కోరిక నెరవేర్చడానికి పంతొమ్మిది వందల నలభై నాలుగు బ్యాక్ టు గాడ్ హెడ్ అనేదాన్ని ప్రారంభించారు. ఈయన తిరుపతిని దర్శించడానికి వచ్చినప్పుడు ఇక్కడ భక్తులను అలాగే ఈ ప్రదేశం యొక్క ఆధ్యాత్మిక వాతావరణానికి ముగ్ధుడై ఈ తిరుపతిని భగవద్గీత మరియు శ్రీకృష్ణుని బోధనలు ప్రోత్సహించడానికి అనువైన ప్రదేశంగా భావించి ప్రపంచవ్యాప్తంగా స్నేహపూరిత వాతావరణాన్ని సృష్టించి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాధాకృష్ణుల విగ్రహాలను ప్రతిష్ఠించి ఒక చిన్న ఆలయాన్ని ప్రారంభించారు. రెండు తరువాత ఇస్కాన్ టెంపుల్ని ఈ విధంగా ఆకర్షణీయమైన రంగులతోటి, ఆహ్లాదకరమైన వాతావరణంతో, శ్రీకృష్ణుడి యొక్క జీవితంలో కొంత భాగం మనకి అర్థమయ్యే విధంగా శిల్పాల రూపంలో గోడల మీద నిర్మించి రెండు వేల ఐదులో మనందరి ముందుకి ఈ ఆలయాన్ని తీసుకువచ్చారు. వీరి యొక్క సమాధిని మనం బృందావనంలో చూడొచ్చు. ఇస్కాన్ టెంపుల్ ఎందుకు, వాళ్ళు ఏం చేస్తారు అంటే ఇస్కాన్ టెంపుల్ యొక్క ప్రయోజనాలు ఏడు ముఖ్యమైనవి. అవి ఏంటంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సమాజానికి క్రమ పద్ధతిలో ప్రచారం చేయడం, రెండు కృష్ణుని యొక్క చైతన్యాన్ని, భగవద్గీతని, శ్రీమద్ భాగవతాన్ని ప్రచారం చేయడం, సమాజాన్ని కృష్ణునికి దగ్గరగా తీసుకురావడం, సంకీర్తన ఉద్యమాన్ని ప్రోత్సహించడం, సామూహిక కీర్తనలు చేయడం, చైతన్య మహాప్రభు చెప్పినటువంటి బోధనలు తెలియచేయడం, కృష్ణ భగవానుడి వ్యక్తిత్వానికి అంకితమైనటువంటి అతీంద్రియ కాలక్షేపాల పవిత్ర స్థలాలను ప్రజల కోసం, సమాజం కోసం పునఃనిర్మించడం, సరళమైన మరియు సహజమైన జీవన విధానాన్ని ప్రజలకి, సమాజానికి బోధించడం, ఆధ్యాత్మిక పుస్తకాల, మ్యాగజైన్లు, పత్రికల్ని, గ్రంథాలని పంపిణీ చేయడం, ప్రచురించడం. వీటితో పాటుగా గోసేవ, ఆహార పంపిణీ, విద్యాసేవ ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇప్పుడు మనం కృష్ణలీలా మ్యూజియంకి వెళ్ళిపోదాం. ఈ మ్యూజియం చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు విజిట్ చేయండి. ఈ మ్యూజియంలో కృష్ణుడి యొక్క లీలల్ని పొందుపరిచారు. కృష్ణుడి యొక్క లీలలు ఒకటి కాదు, రెండు కాదు, చాలా ఉన్నాయి. అవన్నీ పొందుపరచడానికి ఇక్కడ ప్లేస్ సరిపోదు. అందువలన ముఖ్యమైన కొన్ని ఘట్టాలని ఇక్కడ పొందుపరిచారు.
శ్రీకృష్ణుడు దేవకీ గర్భాన కారాగారంలో జన్మించినప్పుడు వసుదేవుడు శ్రీకృష్ణుణ్ణి తీసుకొని యమునా నదిని దాటిస్తూ ఉన్నప్పుడు ఆదిశేషుడే వాన నుంచి శ్రీకృష్ణుని రక్షించడానికి ఈ విధంగా పడగలాగా ఎత్తి పెట్టారనమాట. వాసుదేవుడు యమునా నదిని దాటి నందుని ఇంట శ్రీకృష్ణుణ్ణి చేర్చుతారు. ఆ ఘట్టాన్ని తెలిపేది ఈ చిత్రం. ఈ చిత్రంలో సాందీపముని దగ్గర బలరామకృష్ణులు ఇద్దరు విద్యను అభ్యసిస్తున్నారు. సాందీపముని వారు శ్రీకృష్ణ బలరాములకు ఉపదేశించడం మనకి ఈ చిత్రం తెలియచేస్తుంది. బలరామకృష్ణులు గురుదక్షిణగా సాందీపముని వారి బిడ్డని యమలోకం నుండి తిరిగి తీసుకొని వస్తారు. శ్రీకృష్ణుడి ఆగడాలకు యశోదమ్మ శ్రీకృష్ణుడిని తాడుతో రోలు కట్టేయగా శ్రీకృష్ణుడు ఆ రోలుని ఇడుచుకుంటూ వచ్చి ఈ చెట్ల మధ్యలో నుండి వస్తారు. అప్పుడు ఇక్కడ నలకుబేర మణిగ్రీవులకు మోక్షం లభిస్తుంది. ఆకాశవాణి ద్వారా సమాచారం తెలుసుకున్న కంసుడు శ్రీకృష్ణుని చంపడానికి రకరకాల రాక్షసుల్ని పంపిస్తాడు. అందులో ధేనుకాసుర అనే రాక్షసుడు ఒకడు. ఆ రాక్షసుణ్ణి సంహరించినది ఈ చిత్రం మనకి తెలియచేస్తుంది. యశోదమ్మ శ్రీకృష్ణుణ్ణి రోజు ఎంతో చక్కగా అలంకరించేది. ఆ అలంకరణని తెలిపేదే ఈ చిత్రం. అనంతశేష తల్పము పైన శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మి సమేతుడై ఉండిన చిత్రాన్ని మనకి తెలియచేస్తుంది. ఇందులో శ్రీకృష్ణుడు బకాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన చిత్రాన్ని తెలియచేస్తుంది. ఇందులో శ్రీకృష్ణుడు, రాధాదేవి మరియు అష్టగోపికలు వీరందరూ కూడా ఎంతో ఆహ్లాదకరంగా చక్కగా ఆడుతూ పాడుతూ ఉండేవారు. మనం ఇస్కాన్ టెంపుల్లో రాధాకృష్ణులతో పాటు ఈ అష్టగోపికల్ని మనం చూడొచ్చు. ఎప్పుడు కూడా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే తారక మంత్రాన్ని మనం ఎప్పుడు కూడా జపిస్తూ ఉండాలి. అదే మనని ఆధ్యాత్మిక చింతన వైపు నడిపిస్తుంది. అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం రామనారాయణం జానకీ వల్లభం. శ్రీకృష్ణ బలరాములు కంసుణ్ణి సంహరించి దేవకీ వసుదేవుల్ని చెరసాల నుండి విడిపించడానికని మధుర పట్టణానికి వెళ్తారు. ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుల్ని పుర ప్రజలు చూస్తారు. ఆ సన్నివేశాన్ని, దేవకీ వసుదేవుల్ని శ్రీకృష్ణ పరమాత్ముడు కలిసే సన్నివేశాన్ని ఈ చిత్రం మనకి తెలియచేస్తుంది. ఆంజనేయ సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి, పంచతత్వములలో శ్రీ భగవానుడు. ఇంద్రుడు కురిపించిన అకాల వర్షం నుంచి గోవులను, గోపాలులను, రేపల్లె ప్రజలను, జంతువులను అన్నింటినీ కూడా గోవర్ధనగిరిని ఎత్తి కాపాడినటువంటి దృశ్యం ఈ చిత్రం మనకి తెలియచేస్తుంది. ఈ చిత్రంలో నృసింహస్వామి భక్త ప్రహ్లాదుణ్ణి ఆశీర్వదించుట. ఈ చిత్రం చూడంగానే మనకి భక్త ప్రహ్లాద కథ గుర్తుకు వస్తుంది.
అజామిళుణ్ణి విష్ణుదూతలు యమదూతల బారి నుండి కాపాడడం ఈ చిత్రం మనకి తెలియచేస్తుంది. గజేంద్రుడు ఎంతో కష్టపడతాడు, కానీ మొసలి బారి నుండి తప్పించుకోలేడు. అప్పుడు చివరికి నారాయణ్ణి స్మరించగానే విష్ణుమూర్తి వచ్చి గజేంద్రుడికి మోక్షాన్ని మొసలి నుండి కల్పిస్తారు. మనమందరం మాంసం తినడం వలన, జూదం ఆడడం వలన, వ్యభిచరించడం వలన, మాదక ద్రవ్యాలని మత్తు పదార్థాలని సేవించడం వల్ల నరకంలో వేసేటటువంటి శిక్షల గురించి ఈ చిత్రం మనకి తెలియచేస్తుంది. మన మాంసాన్ని తినకూడదు, జూదం, వ్యభిచరించడం, మత్తు పానీయాల్ని సేవించడం లాంటివి చేయకూడదు. ఇవి మన జీవితానికి నాలుగు సూత్రాలు అని ప్రభుపాదుల వారు తెలియచేశారు. జగాయి మధాయిలపై భగవంతుడు కరుణ చూపేటటువంటి చిత్రాన్ని ఈ చిత్రం మనకి తెలియచేస్తుంది. ఈ చిత్రంలో మనిషి పుట్టినప్పుడు ఎలా పుడతాడు, చివరికి చనిపోయిన తర్వాత ఎలా అవుతాడు అనేది ఈ చిత్రంలో మనకి చక్కగా తెలియచేశారు. జనన మరణాల యొక్క చక్రం ఈ చిత్రం మనకి తెలియచేస్తుంది. పుట్టినప్పుడు నేల మీద పడుకొని పసిబిడ్డ కేరింతలు కొడుతుంది, తర్వాత పాకుతుంది, తర్వాత అడుగులు వేస్తుంది, చదువుకుంటుంది, పని చేస్తుంది, తర్వాత పెద్దవాళ్ళయి ముసలి వాళ్ళయి నడవలేక చివరికి చనిపోతాము. చనిపోయిన తర్వాత మిగిలేది మనలో ఉన్నటువంటి ఈ అస్థిపంజరం మాత్రమే. శరీరం శాశ్వతం కాదు అనేది ఇది మనకి తెలియచేస్తుంది. కృష్ణుడి యొక్క లీలలతో పాటు జనన మరణ చక్రాలతో పాటు వేదిక్ టూర్ ఆఫ్ యూనివర్స్ను కూడా ఇక్కడ పొందుపరిచారు. ఈ వేదిక్ టూర్ అంటే ఏంటంటే మన యూనివర్స్కి పైన ఉన్నటువంటి లోకాలు ఏంటి, కింద ఉన్నటువంటి లోకాలు ఏంటి, పైన ఉన్న లోకాల్లో ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు, కింద ఉన్న లోకాల్లో ఎవరుంటారు, ఆ వివరాలన్నీ ఇక్కడ పొందుపరిచారు. మనది భూలోకం, మన పైన ఆరు లోకాలు, కింద ఏడు లోకాలు ఉంటాయి. మన కింద ఉండే లోకాల్ని అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాల లోకాలని, మన పైన ఉన్న లోకాల్ని భువర్లోకం, స్వర్గలోకం, మహర్లోకం, తపర్లోకం, సత్యలోకం అని అంటారు. సత్యలోకంలో బ్రహ్మదేవుడు ఉంటారు. జనలోకంలో సప్తఋషులు, స్వర్గలోకంలో ఇంద్రుడు, మిగిలిన దేవతలు, భువర్లోకంలో గోష్లు, రాక్షసులు ఉంటారు. ఇంకా మిగిలిన ఏ ఏ లోకంలో ఎవరెవరు ఉంటారు అనేది ఈ చిత్రం మనకి తెలియచేస్తుంది. ఇది ఫ్రెండ్స్ శ్రీకృష్ణుడి యొక్క మ్యూజియం గురించిన వివరాలు, ఇస్కాన్ టెంపుల్ యొక్క ప్రయోజనాలు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కూడా తిరుపతి వెళ్ళినప్పుడు ఈసారి ఇస్కాన్ టెంపుల్ని, శ్రీకృష్ణ మ్యూజియంని విజిట్ చేయండి. Thank you for watching.